శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. చంద్రవంశానుక్రమణాన్ని భీష్మునికి చెప్తూ ఉన్నారు. పురూరవ చక్రవర్తి యొక్క జన్మం గురించి పులస్త్య బ్రహ్మ తెలియజేసిన తర్వాత కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పురూరవ చక్రవర్తి అంటే బుధుడికి కలిగినటువంటి ఇళకు కలిగినటువంటి ఈ పురూరవుడు 1000 అశ్వమేధయాగాలు చేసినటువంటి వాడు, అసామాన్యమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు. ఈయన ఈ భూమి మీద ఉన్నటువంటి వారిని జయించడమే కాకుండా దేవతల చేత మునుల చేత కూడా అనేకమైనటువంటి ప్రశంసల్ని పొందాడు. వారందరి చేత కూడా గౌరవింపదగినటువంటి వాడయ్యాడు. 1000 అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం, ఆ ఫలితం అంతా కూడా పొందినటువంటి వాడు ఈ పురూరవుడు. ఈ పురూరవుడు హిమాలయాల మీద తపస్సు చేసి అద్భుతమైనటువంటి శక్తుల్ని పొందాడు. అలాగే బ్రహ్మగారి యొక్క దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది బ్రహ్మగారి యొక్క అనుగ్రహంతో రాక్షసుల మీద విజయాన్ని సాధించి వాళ్ళందరినీ కూడా తన యొక్క భృత్యులుగా చేసుకున్నాడు. చేసుకుని సప్తద్వీప సహితమైనటువంటి ఆయన అంటే ఈ కేవలం ఈ ధరను మాత్రమే కాకుండా సప్తలోకాలని కూడా ఆయన కాలంలో పురూరవుడు పరిపాలించాడు. అలాగే ఈయన చేసినటువంటి మరొక గొప్ప విశేషం ఏంటంటే దేవతలకు అనేకసార్లు యుద్ధంలో సహాయం చేయటం వల్ల దేవేంద్రుడు తన యొక్క సింహాసనంలో అర్ధభాగాన్ని ఈయనకి ఇచ్చి ఈ పురూరవుణ్ణి గౌరవించాడు. అందువల్ల యథేచ్ఛగా ఎప్పుడు కావాలంటే అప్పుడు దైవలోకానికి వెళ్ళి రాగలిగినటువంటి వీలు ఈ పురూరవుడికి ఉండేది. ఇలాగా అనేక మార్లు ఈయన దేవలోకానికి వెళ్ళటం, మళ్ళీ రావటం, ఇలా చేస్తున్నటువంటి తరుణంలో ఈయన ఊర్వశి మీద మరులుగొన్నాడు. అలాగే ఊర్వశి కూడా ఈయనంటే ఇష్టపడింది. ఇలా ఇద్దరూ కూడా ఒకరినొకరు ఇష్టపడటం వల్ల దేవేంద్రుని యొక్క సహకారం అనేటువంటిది ఈయనకి పూర్తిగా ఉండటం వల్ల ఈవిడ ఈయనకి అంటే పురూరవుడికి భార్యగా ఉన్నది. పురూరవుడు కూడా ఈ ఊర్వశి యొక్క సంగమంతో అనేక సంవత్సరాలు, వందల వేల సంవత్సరాలు ఆవిడతో గడిపాడు. ఇలా వీళ్ళిద్దరూ కూడా అలా సుఖమయమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి సమయంలో ఒకనాడు కేసి అనేటటువంటి రాక్షసుడు, ఇంద్రుడు కొంతమంది చిత్రలేఖ మొదలైనటువంటి వారంతో కూడి ఉన్నటువంటి సమయంలో కేసి అనేటటువంటి రాక్షసుడు వాళ్ళందరినీ కూడా లాక్కు వెళ్ళిపోతూ ఈ పురూరవుడు భారీగా ఉన్నటువంటి ఊర్వశిని కూడా లాక్కు వెళ్ళిపోతున్నాడు. వాళ్ళందరూ కూడా ఆక్రందనలు చేశారు. ఇంద్రుడు ఆ కేసుని ఎదిరించడానికి ప్రయత్నం చేసినా కూడా అది ఫలితం ఇవ్వలేదు. దాంతో ఈ పురూరవుడు ఇంద్రుడికి సహాయంగా వెళ్ళి ఆ కేసుతో యుద్ధం చేసి ఆ కేసుని యుద్ధంలో జయించాడు. ఇలా జయించడం చేత అప్పటికే ఈ పురూరవుని మీద మనసు కలిగి ఉండటం చేత దేవలోకాన్ని వదిలిపెట్టి ఊర్వశి భూలోకానికి వచ్చేసింది. ఇంకా మిగిలినటువంటి వారితోటి అంటే చిత్రలేఖ మొదలైనటువంటి వారితోటి దేవేంద్రుడు తన యొక్క లోకానికి వెళ్ళిపోయాడు. ఈ రకంగా వీరిద్దరూ కూడా పురూరవుడు ఊర్వశి భూమి మీదకు వచ్చి వారిద్దరు కూడా భార్యాభర్తలుగా ఉన్నటువంటి సమయంలో వారికి 8 మంది పిల్లలు కలిగారు. వాళ్ళు ఆయువు, దివ్యజాయువు, శతాయువు, బలాయువు, వశ్యాయువు, వసువు, దృఢాయువు, ధృతిమంతుడు. వీళ్ళందరూ కూడా దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాళ్ళు, అలాగే అత్యంత పరాక్రమం కలిగినటువంటి వాళ్ళు. వీరిలో పెద్దవాడు, ఈ 8 మందిలో పెద్దవాడు నేను చెప్పినటువంటి క్రమంలో ఆయువు అనేటటువంటి వాడు. ఈయనకి నహిషుడు మొదలుగా 5 కుమారులు జన్మించారు. ఈ 5గురిలో ఒకడైనటువంటి ఆయన పేరు రజి. ఈ రజి అనేటటువంటి ఆయనకి మళ్ళీ 100 పుత్రులు కలిగారు. వాళ్ళందరూ కూడా రాజేయులు అనేటటువంటి పేరుతో చాలా ప్రసిద్ధులు. వాళ్ళందరూ కూడా అతిరథ మహారథులు. ఈ అతిరథులు మహారథులు వీరి యొక్క వివరాలు ఏమిటి అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి దాన్ని నేను చేసి ఉన్నాను. త్వరలో ఆ వివరాలు కూడా మనకి అందజేస్తాను. ఈ రజి అనేటటువంటి ఆయన చాలా గొప్ప తపస్సంపన్నుడు. ఈయన విష్ణువుని గురించి తపస్సు చేయగా విష్ణువు ప్రత్యక్షమైనకి కొన్ని వరాలని ప్రసాదించాడు. అదేంటంటే దేవతల చేత కానీ, దానవుల చేత కానీ, మానవుల చేత కానీ ఎప్పుడు కూడా అపజయం కలగకూడదు అని వరాన్ని ఈయన ఆ విష్ణువుని అడిగాడు. విష్ణువు ఆ వరాన్ని కటాక్షించాడు. ఇలాగా విష్ణువు యొక్క వరప్రభావంతో ఈయన యొక్క పరాక్రమం అనేటటువంటిది ద్విగుణీకృతమైంది. ఒకసారి దేవతలకి దానవులకి భీకరమైనటువంటి సంగ్రామం 300 సంవత్సరములు పాటు జరిగింది. అయితే యుద్ధంలో ఎవరు కూడా విజేత ఎవరు అనేటటువంటి తేలట్లేదు. దేవతల పక్షం, ఈ దానవుల పక్షం అంతా కూడా సమంగా పోరాటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఎందుకంటే దేవతల పక్షంలో దేవేంద్రుడు, అలాగే అష్టదిక్పాలకులు, ఇక దానవుల పక్షంలో ప్రహ్లాదుడు ఆ యుద్ధానికి సారథ్యం వహించారు. ఇప్పుడు ఈ సందర్భంగా ఎక్కడా కూడా యుద్ధం అనేటటువంటిది ఎటు కూడా తేలట్లేదు. యుద్ధం అనేటటువంటిది జరుగుతూ ఉండగా వీళ్ళందరూ కూడా, దేవతలందరూ కూడా మళ్ళీ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఎక్కడా కూడా ఎవరు విజేత అనేటటువంటి తేలట్లేదు, యుద్ధం ఎక్కడా కూడా సమాప్తం అవ్వట్లేదు, ఇలాగా అన్నీ కూడా యుద్ధం వల్ల అనేకమైనటువంటి విపత్తులు కలుగుతూనే ఉన్నాయి, 300 సంవత్సరాల నుంచి జరుగుతోంది. కాబట్టి ఏం చేయాలి, ఏం చేస్తే దానవుల మీద మేము జయించగలగనండి బ్రహ్మగారిని అడిగితే, ఎవరి పక్షానైతే రజి యుద్ధం చేస్తాడో వాళ్ళు తప్పకుండా గెలుస్తారు, అందువల్ల మీరు ఆ రజిని సంప్రదించండి. సంప్రదించి మీరు రజి గనక మీ తరపున పోటీ చేస్తే, మీ తరపున యుద్ధం చేస్తే తప్పకుండా గెలుస్తాడు అని చెప్పారు. ఈ విషయాన్ని తెలిసినటువంటి దానవులు కూడా ముందుగానే రజిని కలిసి తమ తరఫున యుద్ధాన్ని చేయవలసిందిగా కోరారు. కానీ దానికి ఈ రజి అంగీకరించలేదు. తర్వాత దేవతలు కూడా ఈ రజిని కలిశారు. వాళ్ళు కూడా రజిని అడిగారు తమ పక్షాన ఉండి యుద్ధం చేయమని చెప్పి.
అలా చేస్తే ఈయన నాకు ఎవరి తరఫున కూడా యుద్ధం చేయాలనేటువంటి కాంక్ష లేదు, ఎందుకంటే ఇంతకుముందే దానవులు నన్ను సంప్రదించారు, కానీ నేను వాళ్ళ పక్షాన కూడా నేను యుద్ధం చేయడానికి ఒప్పుకోలేదు. అందుకనే మిమ్మల్ని కూడా మీ తరఫున కూడా యుద్ధం చేయటానికి నాకు ఎక్కడ కూడా అంగీకారం ఇవ్వాలని అనిపించట్లేదు అన్నాడు. దానికి దేవేంద్రుడు ఈయనకి అధికార దాహం ఏముందని, సరే ఒకవేళ మీరు మా తరఫున యుద్ధం చేస్తే స్వర్గాధిపత్యం కూడా మీకు వదిలేస్తాను నేను అని చెప్పి ఆయన్ని కొంచెం ప్రలోభానికి గురి చేయటానికి ప్రయత్నం చేశాడు. సరే, ఈ రజి దేవతల పక్షాన యుద్ధం చేయటానికి ఒప్పుకున్నాడు. దేవతల పక్షాన యుద్ధం చేయడానికి ఒప్పుకున్న తర్వాత దేవతలు రజి యొక్క సహకారంతో దేవతలు ఆ యుద్ధంలో విజయాన్ని సాధించారు. అన్నమాట ప్రకారం ఇంద్రుడు ఆ రజికి ఆ సింహాసనాన్ని అప్పగించడానికి సిద్ధపడగా, నేను కేవలం దానవుల మీద గెలవటానికి అలాగే నా అహాన్ని సంతృప్తిపరచుకోవటానికి యుద్ధం చేశానే కానీ అధికారకాంక్షతోటి నేను యుద్ధం చేయలేదు. నేను ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపదాం అనుకుంటున్నాను. వనవాసాన్ని అంటే నేను వానప్రస్థానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అందువల్ల నాకు నీ రాజ్యంతో కానీ నీ సింహాసనంతో ఒకటి నాకు పని లేదు అని చెప్పి ఆయన తనకు వచ్చినటువంటి ఆ దేవేంద్రుడు ఇచ్చినటువంటి సింహాసనాన్ని ఆయన తిరస్కరించాడు. ఈ రజికి ఉన్నటువంటి కుమారులు కూడా వీళ్ళు కూడా చాలా తపోబల సంపన్నులే. అయితే వీళ్ళు మాత్రం తండ్రి లాంటి వారు కాదు. అందువల్ల వీళ్ళు అంతకుముందు ఒకసారి తండ్రి దేవతల పక్షాన ఉండి యుద్ధాన్ని చేసి దానవుల మీద జయాన్ని పొంది ఆ దేవతల సింహాసనాన్ని అధిష్ఠించడానికి అవకాశం వచ్చినా కూడా అధిష్ఠించలేదు. అంటే దేవతలు ఎక్కడో ఏదో మభ్యపెట్టారు అని అభిప్రాయంతో వీళ్ళందరూ కూడా దేవతల మీదకి యుద్ధం చేయడానికి వెళ్ళారు. అయితే దేవతల మీదకి వీరందరూ కూడా యుద్ధాన్ని చేసి ఆ దేవతల మీద విజయాన్ని సాధించారు. విజయాన్ని సాధించి వీళ్ళు ఇప్పుడు ఆ దేవేంద్రుని యొక్క సింహాసనాన్ని వీళ్ళు లాక్కున్నారు. సింహాసనాన్ని లాక్కోవటమే కాకుండా వీళ్ళు దేవేంద్రునికి అలాగే మిగిలినటువంటి దేవతలకి దక్కేటటువంటి హవిస్సులన్నింటినీ కొన్ని యజ్ఞ యాగాదుల్లో హవిస్సులన్నింటినీ కూడా వీళ్ళు వాళ్ళకి దక్కనీయకుండా నిలుపుదల చేశారు. దీంతో ఈ దేవతలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దేవేంద్రుడు బృహస్పతి వద్దకు వెళ్ళి ఏదైనా ఉపాయం చెప్పండి, సింహాసనాన్ని లాక్కోవడమే కాదు యజ్ఞ యాగాదుల్లో హవిస్సులు కూడా మాకు అందకుండా చేస్తున్నారు ఈ రజపుత్రులు, కాబట్టి మాకు ఏదైనా సలహా ఇవ్వండి అని చెప్తే ఆయన అనేకమైనటువంటి పుష్టికర్మల చేత ఇంద్రునికి మళ్ళీ కావలసినటువంటి శక్తిని ప్రసాదించి రజపుత్రులందరూ కూడా మోహానికి వివసులయ్యేలాగా, అలాగే ధర్మానికి దూరంగా ఉండేటట్లుగా ఈయన చేశాడు. ఎప్పుడైతే ఇది ఫలించిందో రజపుత్రులందరూ కూడా వేదాన్ని విమర్శించడం, వేదానికి వ్యతిరేకంగా, అంటే వేదములో చెప్పిన దానికి వ్యతిరేకంగా వీళ్ళు అన్నింటినీ కూడా చేయటం, యజ్ఞయాగాదులన్నీ కూడా మానేయటం, ఇలా అన్నీ కూడా చేస్తూ ఉండేసరికి వేదభ్రష్టులై వీళ్ళు ఆ దైవానుగ్రహాన్ని పూర్తిగా కోల్పోయారు. దాంతో వీళ్ళ యొక్క శక్తి అనేటటువంటిది సన్నగిల్లిపోయింది. దాంతో మళ్ళీ ఇంద్రుడు వీరిని జయించటం, మళ్ళీ తిరిగి స్వర్గాధిపత్యాన్ని ఈయన స్వీకరించడం అనేటటువంటి జరిగాయి. అంటే ఈ విషయంలో మనకి సుస్పష్టంగా తెలిసేది ఏంటంటే, గురువు యొక్క అనుగ్రహంతో దేనైనా సాధించవచ్చు. అలాగే ఎప్పుడైతే ధర్మాన్ని అవలంబించమో, ధర్మానికి విరుద్ధంగా ఉంటామో, వేదాలను ఎప్పుడైతే అపహాస్యం చేస్తామో తప్పకుండా అపజయం అనేటటువంటిది మూటగట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక్కడ మనకి సుస్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఇంకా పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, ఇంకా చంద్రవంశం అనేటటువంటిది విస్తారంగా ఎలా అభివృద్ధి చెందింది అనేటటువంటిది చెప్తున్నాను విను. ఈ పురూరవుడికి కలిగినటువంటి పుత్రుల్లో రజ అనేటటువంటి వాడు ఎంత పరాక్రమవంతుడో చెప్పాను. అలాగే నహుషుడు అనేటటువంటి వాడు కూడా చాలా పరాక్రమవంతుడు, గొప్పవాడు. ఈ నహుషునికి ధార్మికమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ఏడుగురు కుమారులు కలిగారు. వాళ్ళు యతి, ఆయతి, వియతి, యయాతి, శర్యాతి, పరుడు, ఉత్తరుడు. వీరందరూ కూడా చాలా ప్రసిద్ధులు. ముఖ్యంగా యయాతి, శర్యాతి వీళ్ళందరూ కూడా చాలా ప్రసిద్ధులు. యతి అనేటటువంటి వాడు వీళ్ళల్లో చిన్నతనంలోనే యోగి అయిపోయాడు. యయాతి అనేటటువంటి ఆయన యొక్క భార్య పేరు శర్మిష్ట. అలాగే వృషపర్వుని కుమార్తె అయినటువంటి ఆమె మరొక ఆమె కూడా ఈయన యొక్క భార్య. అలాగే రాక్షస గురువు శుక్రాచార్యుని కుమార్తె అయినటువంటి దేవయాని కూడా ఈ యయాతి యొక్క భార్య. ఈ శర్మిష్ట అనేటటువంటి ఆమె వలన, అంటే వృషపర్వుని యొక్క కుమార్తె ఈవిడ, ఈ శర్మిష్ఠకు యయాతికి ద్రుహ్యుడు, అనువు, పూరుడు అనేటటువంటి ముగ్గురు. అలాగే ఈ యయాతి దేవయానులకు తుర్వసుడు, యదువు అనేటటువంటి ఇద్దరు, మొత్తం ఐదుగురు ఈ యయాతి సంతానం. ఇందులో పూరువు అంటే ఈయనే భరతుడు. అలాగే యదువు వీళ్ళిద్దరూ కూడా యయాతి యొక్క కుమారులైనా కూడా వీరి పేర్లతోటి వేరే వేరేగా వంశాలు అనేటటువంటి అభివృద్ధి చెందాయి. అంటే పూర్వవంశము అంటే భరతవంశము, అలాగే యదువంశముగా ఈ రెండు కూడా ప్రసిద్ధి చెందడం అనేటటువంటి జరిగింది. ఇంకా ఈ వీరిలో యదువు అనేటటువంటి ఆయనకి జన్మించినటువంటి వాళ్ళు యాదవులు. ఈ యాదవుల్లోనే శ్రీకృష్ణ బలరాములు ఇద్దరు కూడా జన్మించడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా శ్రీకృష్ణ బలరాములు మళ్ళీ ఈ భూమి మీదకు వచ్చి భూమి యొక్క భారాన్ని తగ్గించారు. ఇంకా యదువుతో సమానమైనటువంటి, అంటే దేవతలతో సమానమైనటువంటి శక్తి యుక్తులు కలిగినటువంటి వాళ్ళు మరొక ఐదుగురు ఈ యదువుకు కలిగారు. వారిలో సహస్రజిత్ అనేటటువంటి ఆయన చాలా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడు. మిగిలినటువంటి వాళ్ళ పేర్లు కృష్టుడు, నీలువు, రఘువు, అంజకుడు అనేటటువంటి వాళ్ళు. ఇంకా సహస్రజిత్ అనేటటువంటి ఆయన కొడుకు శతజిత్తు. ఈ శతజిత్తు యొక్క మళ్ళీ ఆయనకి ముగ్గురు కుమారులు. వాళ్ళు హయుడు, హైవయుడు, తాళహయుడు. వీళ్ళందరూ కూడా గొప్ప పరాక్రమవంతులు. ఇంకా హైవయుని యొక్క కొడుకు పేరు ధర్మనేత్రుడు. ఇంకా అక్కడి నుండి వారి వంశం అనేటటువంటిది అలా వృద్ధి చెందుతూ వెళ్ళింది. వాళ్ళలోనే ధర్మనేత్రుడు, కుంతి, సంహతుడు, మహిష్మంతుడు, భద్రసేనుడు, దుర్జముడు, భాముడు, ధనకుడు, ఇలాగా అనేక మంది ఆ వంశంలో జన్మించారు. వీరిలో ఈ ధనకుడు అనేటటువంటి ఆయనకి నలుగురు కుమారులు. వాళ్ళు కృతాగ్ని, కృతవీర్యుడు, కృతజుడు, కృతధర్ముడు. ఇందులో ఈ నలుగురిలో కృతవీర్యుడు అనేటటువంటి ఆయన కుమారుని పేరు అర్జునుడు. ఈయనే కార్తవీర్యార్జునుడుగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు. అలాగే సహస్ర బాహువులతో పుట్టినటువంటి అత్యంత పరాక్రమవంతుడు. అలాగే సప్త ద్వీపాధిపతిగా కూడా పేరుగాంచినటువంటి వాడు. కేవలం ఈ ధరణే కాకుండా సప్త ద్వీపాలని కూడా ఆయన పరిపాలించినటువంటి వాడు. ఈ కార్తవీర్యార్జునుడు విశేషమైనటువంటి దత్తాత్రేయుని యొక్క ఆరాధకుడు. ఈ దత్తాత్రేయుని యొక్క ఆరాధన వలన, దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం వలన ఇతను 10,000 ఏళ్ల తన యొక్క తప ఫలితంగా దత్తాత్రేయుడి నుంచి 4 వరాలు ఈయన పొందాడు. అవేంటంటే ఎదురులేనటువంటి విజయ పరంపర, అలాగే ఎక్కడ అధర్మము జరిగినా కూడా దాన్ని నివారించడానికి ఈయనకి తెలిసే రకంగా, అంటే ఈయనకి వెంటనే ఆ అధర్మం గురించి తెలియటం, అలాగే అత్యంత శక్తివంతంగా ఈయన యొక్క సహస్రబాహువులు, అలాగే తనకన్నా అంటే కార్తవీర్యార్జునుడి కన్నా గుణంలో కానీ, శౌర్య పరాక్రమాల్లో కానీ, కులంలో కానీ వీటన్నిటిలో ఎవరైతే ఆయన కంటే కార్తవీర్యార్జునుడి కంటే ఉత్తముడవుతాడో అటువంటి వాని చేతిలోనే మరణం అనేటటువంటిది పొందటం. ఈ నాలుగు వరాల్ని ఈయన దత్తాత్రేయుడి ద్వారా పొందాడు. అంటే తనకంటే కులంలో గొప్పవాడై ఉండాలి, గుణంలో గొప్పవాడై ఉండాలి, శౌర్య పరాక్రమాల్లో కూడా గొప్పవాడై ఉండాలి. అటువంటి వాడి చేతిలో మాత్రమే తనకి అపజయం కలగాలి, వేరే ఎవరి చేత కూడా తనకి అపజయం కలగకూడదు అనేటటువంటి వరాన్ని కూడా ఈ కార్తవీర్యార్జునుడు పొంది, కార్తవీర్యార్జునుడు అటువంటి అత్యంత గొప్ప వరాలతోటి బ్రహ్మాండంగా ఆ సప్తద్వీపాల్ని కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.